మన దేశంలో ఎన్నో రకాల వంటకాలున్నాయి. ప్రాంతాలను బట్టి ఆహారపు అలవాట్లు మారుతుంటాయి. అలాగే ఆయా చోట్లలో ఫేమస్గా దొరికే ఫుడ్కో యమ గిరాకీ ఉంటుంది. పెద్ద హోటళ్లలో ఏమో కాని చిన్న బడ్డీ కొట్లకు కూడా మంచి పేరుంటుంది. ఈ లిస్టులోకే వస్తుంది ఖమ్మం జిల్లాలోని బుజ్జి బోండా హోటల్. చూడటానికి చాలా చిన్న హోటల్, కానీ దాదాపు 7 దశాబ్దాలుగా ఒక కుటుంబం దీన్ని నడిపిస్తూ వస్తోంది. ఇక్కడ దొరికే బోండాలతో పాటు ఇతర టిఫిన్స్ కోసం చాలామంది క్యూ కడుతుంటారు. ఖమ్మం జిల్లా వైరాలో ఉంది బుజ్జి బోండా హోటల్. 7 దశాబ్దాలుగా ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. సత్రం బజార్లో ఈ హోటల్ను మిట్టపల్లి నాగభూషణం నిర్వహిస్తున్నాడు. నాగభూషణాన్ని స్థానికులు బుజ్జి అని పిలుస్తారు. ఈయనకు ముందు తండ్రి మిట్టపల్లి సత్యనారాయణ ఈ హోటల్ను రన్ చేశాడు. తన తండ్రి చూపించిన మార్గంలోనే నాగభూషణం కూడా నడిచాడు. ఆయన రెసిపీలను ఫాలో అయ్యాడు. అదే టేస్ట్ను కస్టమర్లకు అందిస్తున్నాడు. ఏళ్ల నుంచి ఉన్న హోటల్ కావడంతో కస్టమర్లు ఇక్కడి ఫుడ్ను బాగా ఇష్టపడుతున్నారు. క్వాలిటీ, క్వాంటిటీలో అస్సలు తగ్గేదేలే అన్నట్టుగా తయారు చేస్తున్నారు. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే ఈ టిఫిన్ సెంటర్ ఉంటుంది. అయితే హోటల్ నిర్వాహకుల పని మాత్రం ఉదయం నుంచే ప్రారంభమవుతోంది. అల్లంతో కలిపిన నాణ్యమైన పిండితో బోండాలు, గారెలు తయారుచేసి తక్కువ ధరకే విక్రయిస్తున్నారు. వీరి దగ్గర స్పెషల్గా తయారు చేసిన కారాన్ని చట్నీలో వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుందని కస్టమర్లు అంటున్నారు.
అంకుల్ చాలా ఫేమస్ అనమాట మా చిన్నప్పటి నుంచి. అందుకే ఇప్పుడు హైదరాబాద్లో మా ఫ్రెండ్స్ కానీ మేము కానీ ఎప్పుడు వచ్చినా ఇక్కడ కంపల్సరీ తినేసి వెళ్తాం. చాలా గారె కానీ బోండా కానీ చాలా టేస్టీగా ఉంటాయి అన్న. అప్పటి నుంచి వాళ్ళ అబ్బాయి అంకుల్ అంటే ఈ అంకుల్ మాకు చాలా ఫేమస్ అనమాట. అప్పటి నుంచి అంకుల్ అలాగనే ఉండవు, ఈ టేస్ట్ అలానే ఉంది. 20-22 ఇయర్స్ అవుతుంది నేను ఇక్కడ అలవాటు అవ్వబట్టి.
వైరాలు ఎక్కడ తిన్నా కానీ దీనికి ఉన్న టేస్ట్ ఎక్కడ ఉండదు. చాలా అంటే చాలా బాగుంటది హోటల్.
హోటల్ ప్రారంభించిన మొదట్లో రూపాయికి 20 బోండాలు ఇస్తే ఇప్పుడు 20 రూపాయలకు 16 బోండాలు ఇస్తున్నారు. చుట్టుపక్కల పలు టిఫిన్ సెంటర్లు వెలిసినా ఆ రుచి, నాణ్యత దొరక్కపోవడంతో బుజ్జి బోండాకే గిరాకీ ఎక్కువ. ఇక స్థానికంగా స్కూల్లో చదువుకొని ఉద్యోగాల కోసం పట్టణాలకు వెళ్లిన వారు తిరిగి వస్తే ఖచ్చితంగా ఒకసారి బుజ్జి హోటల్లో బోండా టేస్ట్ చేస్తున్నారు. గ్యాస్తో కాకుండా వరిపొట్టు పొయ్యిపైనే వీళ్లు వంటకాలు చేస్తున్నారు. మరోవైపు ఈ చిన్న కొట్టు రహదారి పక్కకే ఉండటంతో సాయంత్రం వేళ ప్రయాణికులు ఆపి మరీ బుజ్జి హోటల్లో గారె, బోండాలు టేస్ట్ చేస్తున్నారు.
70 సంవత్సరాల నుంచి మా తాతయ్య గారి నుంచి తరం నడుస్తుంది. అల్లం ఎక్కువ వాడతాం. లేట్ 20 10కి 8 నుంచి ఇటు హైదరాబాద్ దాకా కార్ల అంతా ఆగుతాం. ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి 4 నుంచి 10:30, ఎక్కువ 6:30 నుంచి 8:30 దాకా.